కర్నూలు జిల్లా పాణ్యం అసెంబ్లీ స్థానానికి టీడీపీ పార్టీ తరపున గౌరు చరితారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్ 138వ నియోజకవర్గమైన పాణ్యం నియోజకవర్గానికి టీడీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పాణ్యం తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు గౌరు చరితారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని, చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేసి మరింత అభివృద్ధి చేసేందుకు అవకాశం ఇవ్వమని ప్రజలను కోరారు.
ప్రతాప్ రెడ్డి గారు వస్తారండి. మేము ఇచ్చి పంపిస్తా. అతను వస్తాడు.
ఇప్పుడే మన పాణ్యం నియోజకవర్గ అభ్యర్థిగా
ఈరోజు తెలుగుదేశం పార్టీ పాణ్యం నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. దీనికి అందరి సంపూర్ణ సహకారం ఉంది. ఏరాసు ప్రతాప్ రెడ్డి అన్న గారు కూడా దగ్గరుండి అన్నీ చూసుకొని అందరం కలిసి నామినేషన్ పత్రాలు అందజేయడం జరిగింది. తప్పకుండా ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చారు. లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఆయన ధ్యాస, ఆయన శ్వాస అంతా అభివృద్ధి సంక్షేమం పైనే దృష్టి పెట్టి ఎన్నో పథకాలు చేశారు. ప్రతి ఒక్క కుటుంబము లబ్ధి పొందుతూ ఉంది ఈరోజు. కాబట్టి తప్పకుండా ఇంకా ఏమన్నా మిగిలిపోయిన పనులు పూర్తి కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా గత 3 టర్మ్ల నుంచి పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరలేదు. ఈసారి తప్పకుండా తెలుగుదేశం జెండా ఎగరవేస్తాము. అంతేకాకుండా ఇంకా పాణ్యం నియోజకవర్గం ఇప్పుడే గత 5 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చెందింది. జిల్లాలో నంబర్ 1 స్థానంలో ఉంది. ఇంకా మిగిలిపోయిన పనులు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పనులు కూడా కంప్లీట్ చేస్తాము. తప్పకుండా అందరి సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది.
మేడం, నిన్న చంద్రబాబు గారు మాట్లాడుతూ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి చేయలేదన్నారు, దానిపైన మీకు కామెంట్ ఏంది?
అంటే అది పాలసీనే అలాగే ఉంది, డెసిషన్ అలాగే తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి ఎన్ని అప్లికేషన్లు ఏమి ఇచ్చినా కానీ చేయలేదని చెప్పడం జరిగింది. కానీ ప్రతి మీటింగ్కి వెళ్ళి నియోజకవర్గ సమస్యలు అయితే విన్నవించుకోవడం జరుగుతుంది.
మేడం, కొంతమంది ఫార్మర్స్ రుణమాఫీ కాలేదు కదా మేడం, వాళ్ళు మీరు ఎట్లా కన్విన్స్ చేస్తారు మేడం?
అసంతృప్తితో ఉన్నారు మేడం ఫార్మర్స్.
2 విడతలుగా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ 15,000 అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కూడా అందుతూ ఉంది. తప్పకుండా అన్ని రకాలుగా అన్నదాత సుఖీభవ అయితేనేమి, అయితే మహిళలకి పసుపు కుంకుమ కార్యక్రమం కింద అయితేనేమి, అలాగే చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు నిరుద్యోగ భృతి కింద 2,000 రూపాయలు అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా అందరూ లబ్ధి పొందుతున్నారు. ఎన్టీఆర్ గృహాలను గర్భంలో శిశువు పడినప్పటి నుంచి అన్ని రకాలుగా ప్రతి ఏజ్ వరకు లబ్ధి పొందుతూ ఉన్నారు. కాబట్టి ఎన్నెన్నో సంక్షేమాలు దాదాపు 110 పథకాలను ఈ 5 ఏళ్లలో తీసుకొని రావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉన్నారు.
మీరు పార్టీ మారడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటి?
మేము పార్టీ కోసం పార్టీ పెట్టినప్పటి నుంచి పనిచేయడం జరిగింది. పార్టీ లాస్ట్ మూమెంట్లో 9 నెలల నుంచి బొమ్మను లేక పొగబెట్టినట్లు కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ మేమేం పదవులు ఆశించి దీనిలోకి రాలేదు. ఎమ్మెల్సీ పదవి కూడా ఇస్తామని చెప్పినారు. కానీ మా కార్యకర్తలు, మేము 94 నుంచి పాలిటిక్స్లో ఉన్నాము. మా వర్గాన్ని, మా కార్యకర్తలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన అందరి అభిష్టం మేరకే మేము ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని రావడం జరిగింది. మేము ఎమ్మెల్సీ కోసమే ఆ రోజే పాటుపడి ఉంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో మాకు నందికొట్కూరు నియోజకవర్గము ఎస్సీ అయిపోయినప్పుడు ఆ రోజే మాకు మాట ఇచ్చారు. కానీ అప్పుడున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా మీకు ఇస్తాము, మీరు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ కాబట్టి మీరు ఉండండి, తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.